కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తవ్వు కేక, తవ్వు కేక. సార్ ఒకసారి జనాలు తలబడి పంపించారు సార్. నా ఒకసారి మీరు కమిటీ వారు రాని చెప్పండి, ఏం ఎత్తు తోలేనప్పుడు అట్లా ఉంటే ఎట్లా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఆరవ స్థానానికి నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
చెయ్యి ఎంతసేపు అని పట్టుకుని ఉంటావట, చేతులు వస్తాయి.
అట్టుంటది కొళ్ళ తగులుతుందంటే వింటారా? దూరం పోండి,
లైవ్ పెట్టినావా?
మళ్ళా ఉరుసుకల్లా గుర్తొస్తుంది. తుక్కు తుక్కే నీ ఎవ్వ తగ్గేదేలే తగ్గేదేలే, పులగం పచ్చడి తెచ్చినట్టే. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ బాషా గారు పెద్ద చీపాడు వారి జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళ్ళమాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేక మంట మంటెక్కల సిద్ధాటి సాల్లె కరెంటు అది అక్కడ. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ బాషా గారు, పెద్ద చీపాడు వారి ఎడ్ల జత. ఈ జత ఐదవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి నాలుగవ స్థానానికి కూడా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో మళ్ళీ అవకాశం ఉంది. మంట మంట ఏ ఏమని గట్టిగా దగ్గర ఎక్సిలేటర్ వల్ల ఈ రౌండ్ లో
ఉండు ఉండు, కదిలే ఆగును. కదిలిచ్చి వెనకాల మళ్ళీ పేషెంట్ మోగం వచ్చిందా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న బొక్కుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
సరే పక్కరా.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. కేకలయ్యాల విజయలు కొట్టాలా? మీ నుంచి ఘనమైన కేకల చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. పీవీఎస్ బుల్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు చింతకుంట. రెండయ్యా
హాయ్ అన్న వెంకట మల్లయ్య గారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళమాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఎనిమిది. కేకలు వైద్యులు చేతులు తగిలద్దు. ఏ సిద్ధాండన్నా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న పాత సంగటిపల్లి వారి జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల వెనకబడి ఉన్నాయి.
ఏమి?
కేక తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న బొక్కుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న పాత సంగటిపల్లి వారి ఎడ్ల జత కన్నా నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి పాత సంగటిపల్లి వారి ఎడ్ల జత.
వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ అండి. సమయం మీకు ఐదు నిమిషాలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల మూడు సెకండ్లో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. లైవ్ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి. అయ్యాన్ బుల్ రేసింగ్ లైవ్ కార్యక్రమం ఉంది. Khadar bullslover, అలాగే బుల్ రేసింగ్ క్లబ్, అలాగే రామ్ ఒంగోలు బుల్స్ కూడా లైవ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. ఏమని సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
అంత వెనక్కి దొంగితే అది మడ చేస్తారు.
మూడు నిమిషాలు ఉన్నది సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాలి. తగలతో అవకాశం ఉన్నది. ఇప్పుడు ఎక్కింది బొమ్మంట. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ బాషా గారు పెద్ద చిప్పాడు వారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
ఆ సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆ పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. Side side. ఈ రౌండ్ లో నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది సమయం. చేతులు తగలదనా? సారీ, దాని గురించి ఇంకా ప్రతిసారి చెప్పించుకోవద్దు. కర్ర కర్రగాని. సమయం ముప్పై సెకండ్లు. నూట ముప్పై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. నూట ఇరవై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో. సమయం మీకు పది సెకండ్లు. తీసేయండి. డాక్టర్ రంగనా, నూరు ఖచ్చితంగా నూరు అడుగులు. డాక్టర్ రంగయ్య, శ్రీ భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తల్లమాపురం గ్రామం, ప్రొద్దుటూరు, కడప జిల్లా జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల అడుగులు, అనగా పన్నెండు రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగాయి. పూర్తి వంద అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.